హాయ్ అందరికీ నమస్కారం. మేమైతే మా నేటివ్ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ ఉండే ట్రీస్ అన్నీ చెట్లన్నీ చూపిపోతున్నాను. ఇదైతే ద్రాక్ష చెట్టు. లాస్ట్ టైం అయితే చిన్న చిన్నవిగా వచ్చాయి, పెద్ద పెద్దవిగా రాలేదు గుత్తులు. ఇవి ఇవి ఉన్నాయన్నమాట చెట్లు, చూపిస్తున్నాను కదా కాయలు అవి. ఇది వచ్చేసేసి డ్రాగన్ చెట్టు. డ్రాగన్ చెట్టు కూడా లాస్ట్ టైం ఓన్లీ ఒక కాయ వచ్చింది. ఇది సపోటా చెట్టు. ఇదైతే చాలా బాగా కాస్తుంది, చాలా పెద్ద చెట్టు ఇది. ఎప్పుడు కాయలు ఎప్పుడు ఉంటాయన్నమాట. తర్వాత మ్యాంగో చెట్లు చాలా ఉన్నాయి. ఇది వచ్చి ఒక రకం, ఇది దీన్ని బంగినపల్లి అంటారు కదా, అది ఒక రకం ఉంది. ఇంకోటి వచ్చేసేసి ఇప్పుడు నేను చూపించేది వచ్చి ఇది ఒక రకం కాయలు అన్నమాట. ఇది ఓన్లీ చేపల కూరకి, అదేవిధంగా పచ్చడికి, సాంబార్కి చాలా బాగుంటాయి ఈ కాయలు. ఇది కూరకు వాడే కాయలు అంటారు ఈ చెట్టుని. ఇది వచ్చి కస్టర్డ్ యాపిల్. ఇది వచ్చి బంగినపల్లి, మేము మా సైడ్ వచ్చి బేనిషా అంటారు. ఇవి కూడా చాలా బాగా కాసాయి. ఇది చూడండి, ఇక్కడ మొదలు దగ్గర ఇంత పెద్ద గుర్తుండింది. మొన్న గాలికి మొత్తం ఎక్కువ రాలిపోయాయి, లేదంటే చెట్టు మొత్తం ఉన్నాయన్నమాట. ఇట్లాగా ఉన్నాయి. ఇదే విధంగా చెట్లు మాగిన పండు ఎలా ఉంటుందో కూడా నేను ఇప్పుడు చూపిపోతున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసేసి అరటి చెట్టు. చాలా ఇది అరటి చెట్టు వచ్చేసేసి అమృతపాణి అంటారు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇది ఇది కూడా ఇది ఇది ఒక చెట్టు. ఇది కూడా బంగినపల్లి బేనిషా చెట్టు. ఇది వచ్చేసేసి మల్బరీ చెట్టు. ఇది కూడా చాలా పెద్ద చెట్టు అయింది. కాయలంతా చెట్టు అంతా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పిందెలు. ఈ ప్రతి సీజన్లోనూ ఎప్పుడు ఉంటాయన్నమాట. చెట్టు నీట్గా ట్రిమ్ చేసేస్తూ ఉంటే, ఇది నేలలో పెట్టారు కాబట్టి చాలా పెద్ద చెట్టు అయింది. ఇది మ్యాంగో అనమాట. చెట్టులో ముదిరి మాగింది, ఎలా ఇట్లా ఉంటుంది అనమాట. Thank you.